అభాగ్యులకు అన్నం పెట్టాలన్న తమ సంకల్పంతో తాము చేస్తున్న అన్నదాన కార్యక్రమం చాలా చిన్నదని భవానీ దీక్ష యజ్ఞ గురుస్వామి సురేష్ భవానీ అన్నారు.
భవానీ దీక్షా యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో పౌర్ణమి సందర్భంగా గురువారం గోదావరిఖని చౌరస్తా పోచమ్మగుడి ఆవరణలో అన్నదానాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సురేష్ భవానీ మాట్లాడుతూ చాలా మంది తమ కన్న తల్లిదండ్రులను ఆశ్రమాల్లో పెడుతున్నారని, దయచేసి ఇలాంటివి మానుకోవాలని, తమ తల్లిదండ్రులను ఇంట్లో ఉంచుకుని బాగా చూసుకోవాలంటూ అభ్యర్థించారు. ఆకలితో అలమటించే వారికి, అభాగ్యులకు, అడుక్కునే వారికి ఆదుకునే మంచి కార్యానికి అందరూ సహకరించాలని కోరారు. తాము చేసే పుణ్యకార్యం వల్ల అందరినీ ఆదుకోలేకపోయినా కొంతమందికైనా ఆకలి తీర్చగలుగుతున్నామని తెలిపారు.
మరి దేవి దయ వల్ల మేము ప్రారంభం చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఏ ఆటంకం లేకుండా మరి స్వచ్ఛందంగా మాకు సహకరిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న వారందరికీ అమ్మవారి ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి పట్టణ ప్రాంత ప్రజలు కూడా మరి ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు జరుగుతున్న సందర్భాన్ని మరి ప్రతి వాళ్ళు గమనించి మరి మేము ప్రతి నెల చెప్తున్నట్టుగా ఏదో ఆర్థిక సాయం చేయాల్సిన అవసరం లేకుండా మరి మానసికంగా మరి ఎన్నో ఆర్థిక ఇబ్బందులకు లోనై మంచిగా బ్రతికైన వాళ్ళు కూడా ఈ పేదరికంకు దిగజారి మళ్ళీ వారు రోడ్డు మీద కూడా అడుక్కు తినే పరిస్థితి జరుగుతున్నది అనేది మేము చాలా గమనిస్తూ వస్తున్నాము. మరి వీరందరినీ ఆదుకోలేకపోయినా మరి మనందరం కలిస్తే కొంతమందినైనా ఆదుకునే అవకాశం ఉంది. మరి ఇటీ అవకాశాన్ని ఎవరు సద్వినియోగం చేసుకునే విధంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మరి తల్లిదండ్రులను పోషించే శక్తి ఉండి కూడా మరి ఏమి చేయలేక మరి ఉద్యోగ విషయం అయినా కానీ లేదంటే వాళ్ళకు మరి వివిధ కారణాల చేత తల్లిదండ్రులను అనాథాశ్రమాలలో పంపించి చేతులు దులుపుకొని కనీసం వాళ్ళ ముఖం కూడా చూడలేని కొడుకులు ఎంతోమంది మరి మన దృష్టికి వస్తున్నారు. మరి దయచేసి నేను ఈ సందర్భంగా మీకు విన్నవించే విన్నపం ఏంటంటే, తల్లిదండ్రులకు వాళ్ళు మనల్ని నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసి మనకు విద్యాబుద్ధులు నేర్పించి మనకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నా కొడుకు ప్రయోజకుడు కావాలి, నా కొడుకుకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని తండ్రి తల్లి కడుపు మార్చుకొని కూడా వాళ్ళకు ప్రయోజకులు చేయడానికి ఎంతో శ్రమ కోర్చిన తర్వాత మరి వాళ్ళను మనం పెద్ద పెరిగి ఉద్యోగాలు చేసి కూడా లక్షలాది రూపాయలు సంపాదించి కూడా తల్లిదండ్రులకు కాస్త అన్నం పెట్టలేని పరిస్థితిలో మరి ఎంతోమంది కనబడుతున్నారు. దయచేసి నేను ఒక భక్తుని అనుకుంటారా లేక సాధారణ వ్యక్తిని అనుకుంటారా, మరి ఈయన ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా అనుకొని మీరు అపహాస్యంగా మాట్లాడినా నేను దాన్ని భరిస్తాను. కానీ తల్లిదండ్రులకు అన్నం పెట్టలేని కొడుకులు ఉండడం అనేది అంతకన్నా దౌర్భాగ్యం ఈ చరిత్రలో ఒకటి ఉండదు.
ఈ కార్యక్రమంలో భవానీ దీక్షా యజ్ఞ భక్తులు గూడిపు రమేష్, రామస్వామి, సతీష్, రఘువరన్, సదానందం, ప్రసాద్, వెంకటేష్, రాంబాబు, రవి తదితరులు ఉన్నారు.